నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గుంతల మయంగా మారిన తనుగుల గుంపుల ప్రధాన రహదారి ఇబ్బందుల ప్రయాణికులు. విలాసాగర్ చెక్ డ్యాం నిర్మాణాన్ని మరిచిన ప్రజా ప్రతినిధులు. వర్షాలతో వృధాగా పోతున్న నీరు. ఆషాడ బోనాల ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రతి కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. పంట పొలాల్లో ప్రత్యక్షమైన కొండచిలువ.
జమ్మికుంట మండలం విలాసాగర్ గ్రామ శివారులోని మానేరు ప్రాంతంలో గత ఏడాది వరదల తాకిడికి చెక్ డ్యాం కొట్టుకుపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో కోట్ల రూపాయలు వెచ్చించి జమ్మికుంట మండలం విలాసాగర్ గ్రామ శివారులోని మానేరు ప్రాంతంలో నిర్మించిన చెక్ డ్యాం గతంలో వరద తాకిడికి కొట్టుకుపోయింది. దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. లక్షల రూపాయలు వెచ్చించి తమ పంట పొలాలకు పైప్ లైన్లు వేసుకున్నామని, చెక్ డ్యాం కొట్టుకుపోవడం మూలంగా మానేరులో నీరు నిల్వకే తమ పంట పొలాలు ఎండిపోతున్నాయని, చెక్ డ్యాం పునర్నిర్మించాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన చెక్ డ్యాం నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిర్మించారని, దానివల్లనే వరద తాకిడికి కొట్టుకుపోయిందని రైతులు తెలిపారు. అప్పటి నుండి నేటి వరకు చెక్ డ్యాం పనులు చేయకపోవడంతో గత 3 రోజులుగా కురిసిన వర్షాలతో నిల్వ ఉండాల్సిన నీరు అంతా కొట్టుకొని పోయింది. దీంతో ఆ ప్రాంత రైతులు వర్షాలు పడినప్పుడు తాము ఇబ్బందులు పడవలసిన పరిస్థితులు ఏర్పడతాయని, చెక్ డ్యాం కూలిన వెంటనే నిర్మాణాలు చేపడతామని హామీలు ఇచ్చి పరిశీలన చేసి నామమాత్రంగా వదిలివేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులను దృష్టిలో ఉంచుకొని పునర్నిర్మించాలని రైతులు కోరుతున్నారు.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెక్ డామ్ కట్టిరు విలాసాగర్ గ్రామంలో. నేను ఇక్కడ నుండి 2 కిలోమీటర్ల దూరం పైప్ లైన్ వేసుకున్న చెక్ డామ్ ఆశకే. ఆ చెక్ డామ్ కాంట్రాక్ట్ లాపార వలన మొత్తం ఆడ లోతుండే. ఆ లోతు కాడ తీయక మొరం తీయక మొత్తం ఆ చెక్ డామ్ కొట్టుకపోయింది. ఇప్పుడు పట్టించుకున్న పాపాన పోతలేదు ఎవరు. ఆసాములు మొత్తం విలాసాగరు, పాటే, గండ్రపల్లె ఈ 3 ఊళ్ళకు సంబంధించిన చెక్ డామ్ ఇది. మొత్తం ఆసాములు అందరూ దీని ఆశకే పైప్ లైన్లు వేసుకొని ఎక్కడెక్కడికో ఒక్కొక్కడు 10 లక్షలు 20 లక్షలు పిల్లమిని పుత్తెలు అమ్ముకొని పైప్ లైన్లు వేసుకున్నారు దీని ఆశతో.
ఆ వేసుకున్న తర్వాత వేసుకున్నాక ఒక 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు ఉన్నది. మూడో సంవత్సరం మొత్తం చెక్ డాం కూలింది. చెక్ డాం కూలి నీళ్ళు లేకుండా అయ్యి పైపులు లైన్లు కొట్టుకపోయి నానా ఇబ్బందులు పడతారు ఆసాములు. దీన్ని ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్న దీన్ని దయదలిసి ఈ చెక్ డాం కట్టిస్తేనే ఈ 3 ఊళ్ళు బాగుపడతాయి, లేకుంటే అంతవరకు ఏది జరగదు. ఈ చెక్ డాం కట్టకుండా మంచిగా ఉండు. కట్టిండు కాబట్టి కట్టిండనే 10 లక్షలు 12 లక్షలు పెట్టి ఒక్కొక్కడు పైప్ లైన్లు వేసుకొని ఆశకు పొలాలు చేసుకున్నారు. బావిలలో నీళ్ళు లేవు, గడ్డ భూములు ఇవి మాయి. మొత్తం ఆ భూములలో నీళ్లు లేక బావిలలో తోడితే నీళ్ళు రాక బోర్లు పడక చెక్ డాం ఆశతోనే మేము అన్నీ చేసుకున్నాం. ఈటల రాజేందర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈటల రాజేందర్ ఉన్నప్పుడు ఇది ఏందని అడిగితే మాకు స్పందించి ఇప్పుడు చెక్ డామ్ చేసిండు విలాసాగర్కు, పాటకు, గండ్రపల్లెకు 3 ఊళ్ళకు సంబంధించింది ఇది. అంటే గండ్రపల్లెలో అటే ఉంటారు, అయినా ఇక్కడ భూములు విలాసాగర్ గ్రామంలో పొలమారలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడికి లైన్లు వేసుకున్నారు జరిగింది. ఇప్పుడు మొత్తం మీద మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వలన చూసి విలాసాగర్ గ్రామంది మొత్తం చెక్ డామ్ కట్టిస్తేనే ఈ 3 ఊళ్ళు బాగుపడితే 3 ఊళ్ళ ఆసాములు బాగుపడతారు. అంతవరదాకా ఏం జరగదు. ఇప్పుడు నాణ్యత లేని కట్టుడు కాంట్రాక్ట్ లాభాల వలన అయింది. ఏ గవర్నమెంటు ప్రభుత్వం ఉన్నప్పుడు దీన్ని ఏంది, దీని పరిష్కారం ఏంది అనేది దాన్ని నాణ్యతగా కట్టక లాభాల వలనే కూలిపోవడం జరిగింది. ఇదే కాదు, ఎక్కడెక్కడ చెక్ డ్యామ్లు అన్నీ కూలినాయి. మరి ఎందుకు కూలినాయి? కరెక్ట్ కట్టకపోవడు, కరెక్ట్ అయిన కాంట్రాక్ట్ దగ్గర పరిష్కారం చేయకపోవడు, వాళ్ళు చూడకపోవడు, ఇట్లా జరిగింది.
ఆషాఢమాస బోనాల ఉత్సవాలు జూలై 7వ తేదీ నుండి గోల్కొండ ఉజ్జయిని మహంకాళి లాల్ దర్వాజా బోనాల వరకు శుభంగా జరుగుతూ ఉన్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, రాష్ట్ర మంత్రిగా ఈ రోజు నుండి కేంద్ర బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ విభజన హామీలకు సంబంధించి పార్లమెంట్ బడ్జెట్లో నిధులు కేటాయించే విధంగా రాజకీయాలకు అతీతంగా కిషన్ రెడ్డి చూడాలి. గతంలో రాష్ట్రం సహకరించలేదని చెప్పకుండా మేము సంసిద్ధంగా ఉన్నామనే మాట కిషన్ రెడ్డి తెలియజేస్తున్నాం. ఫెడరల్ సిస్టంలో రాష్ట్రానికి రావాల్సిన ప్రతి రూపాయిని మేము అడుగుతున్నాం. బడ్జెట్కి సంబంధించిన అంశాలు అన్ని బడ్జెట్లో ఉండాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. 10 ఏళ్లుగా తెలంగాణకి అన్యాయం జరిగింది. స్మార్ట్ సిటీల విషయంలో అన్యాయం జరిగింది. హైదరాబాద్ విషయంలో న్యాయం చేయాలి. తెలంగాణలోని అన్ని జిల్లాలకు న్యాయం జరిగేలా బడ్జెట్లో నిధులు కేటాయించాలి. 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు పెంచలేదు. రేషన్ కార్డులు పెంచాలి. కేంద్రం నుండి నిధులు విడుదల చేయాలి. నవోదయ స్కూళ్లు, సైనిక్ స్కూళ్లు మంజూరు చేయాలి. బయ్యారం ఉక్కు కర్మాగారంతో పాటు విభజన చట్టంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. నిత్యావసర వస్తువుల ధరలు, గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలి. ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కూడా రాష్ట్రాన్ని ఆదుకోవాలి. గతంలో ప్రధానమంత్రి వచ్చిన ముఖ్యమంత్రి గారు కలిసేవారు కాదు. మేము కేంద్రంతో సహకారంగా వెళ్తున్నాం. అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. గాంధీ ఉస్మానియా ఆసుపత్రులు, ఉస్మానియా యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ తదితర వాటికి నిధులు కేటాయించాలి. 17 మంది లోక్సభ, 8 మంది రాజ్యసభ సభ్యులు సమన్వయం చేసుకుని కలిసి పనిచేస్తాం. తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి 17 మంది ఎంపీలు, 8 మంది రాజ్యసభ సభ్యులు సమన్వయం చేసుకుని అదనంగా నిధులు తీసుకురావాలని కోరారు.
రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతి రూపాయిని రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడుగుతా ఉన్నాం. సామదాన పెద్ద దండంలాగా మేము ఫస్ట్గా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన అన్ని అంశాల గురించి కూడా ఈ బడ్జెట్కు సంబంధించిన అంశాల్లో క్రోడీకరించే విధంగా చర్యలు ఉండాలని కేంద్ర నాయకత్వంలో తెలంగాణకు భాగస్వామ్యం వహిస్తున్నటువంటి కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విభజన హామీలతో పాటుగా తెలంగాణ అభివృద్ధికి బడ్జెట్లో నిధులతో పాటుగా ప్రత్యేకంగా హైదరాబాద్కు సంబంధించి ఈరోజు మీరు బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నారు. హైదరాబాద్ మహానగరం అన్ని జిల్లాలకు సంబంధించిన ప్రజలు ఇక్కడ ఉంటారు. హైదరాబాద్లో గనులు లేవు అనే కారణం మీద డిఎంఎఫ్టికి సంబంధించినటువంటి నిధులు హైదరాబాద్ కేటాయించబడతలేవు. వాటిని ఈ ప్రాంతానికి కూడా ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగించేలా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మీరు హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఈ ప్రాంతానికి అవసరమైనటువంటి, ఎందుకంటే గతంలో టూరిజం మంత్రిగా పనిచేసినారు, కానీ హైదరాబాద్ చారిత్రాత్మకమైనటువంటి నగరం, అనేకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి టూరిజం ప్లేసులు లేదా పురావస్తు శాఖకు సంబంధించి అనేకమైనటువంటి చారిత్రాత్మకమైన అంశాలు ఉంటే కూడా మీరు ఎప్పుడు కూడా మీ శాఖ ద్వారా ఎక్కడ కూడా ఒక్క రూపాయి రాలే. ఇప్పటికైనా శాఖ లేకపోయినా కేంద్ర మంత్రిగా హైదరాబాద్లో చారిత్రాత్మక పురావస్తు లేదా ఇతరత్ర ప్రజలకు సంబంధించి టూరిజం రంగంలో ఉపయోగపడే విధంగా హైదరాబాద్ను అభివృద్ధి చేయడానికి ప్రత్యేక నిధులు తీసుకురండి. హైదరాబాద్లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, గాంధీ హాస్పిటల్ కావచ్చు, జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, వెటర్నరీ యూనివర్సిటీస్, ఇవన్నీ యూనివర్సిటీస్ వీటన్నింటికి సంబంధించి ప్రత్యేకమైన నిధులు తేవాలని కోరుతా ఉన్నాం. అవేం లేకుండా వాటిగానే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏదో హైదరాబాద్ అనాథ అయితే ఉందన్నటువంటి హైదరాబాద్ ఇమేజ్ దెబ్బకొట్టే ప్రయత్నం చేయకండి. మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా చేయాల్సింది ఉంటే మాకు ఒకవేళ మేము దాన్ని విస్మరిస్తే మాకు సూచన చేయండి. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులందరూ కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా లేదన్న నెపంతో 10 సంవత్సరాలు నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం ఈ దేశంలో 29వ రాష్ట్రం నిర్లక్ష్యానికి గురైంది.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈ వర్షాకాల సీజన్లో రైతు బంధు, రైతు బీమా స్కీములను సద్వినియోగం చేసుకోవాలని వ్యవసాయ అధికారిని గుర్రం రజిత తెలిపారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో నూతనంగా 224 మంది రైతులకు గాను సంబంధించిన రైతు బీమా పుస్తకాలు రావడం జరిగిందని, సదరు రైతులు వారి యొక్క ఆధార్ కార్డు, బ్యాంకు కార్డుతో పాటు నామినీకి సంబంధించిన ఆధార్ కార్డు తీసుకుని వచ్చి దరఖాస్తులు పూర్తి చేయాలని ఆమె కోరారు. గత 7 సంవత్సరాల నుండి ఈ స్కీములు కొనసాగుతూ ఉన్నాయని, గతంలో రైతు బీమా పేరిట చేసుకున్న నామినీ విషయంలో మార్పులు చేర్పులు ఉన్నట్లయితే ఈ నెల ఆఖరు తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని, అదేవిధంగా కొత్తగా ఉన్న రైతులు పంట బీమా కోసం ఆగస్టు 5వ తారీఖు వరకు చివరి తేదీ ఉందని ఏవో రజిత పేర్కొన్నారు. రైతులందరూ సకాలంలో స్పందించి వ్యవసాయ విస్తరణ అధికారుల వద్ద తమ పేర్లను నమోదు చేసుకోవడంతో పాటు పూర్తి వివరాలు అందజేయాలని కోరారు.
ప్రస్తుతము మనకి ఈ వానాకాలం సంబంధించినటువంటి స్కీమ్స్ చూసుకున్నట్టయితే రైతు భరోసా మరియు రైతు బీమా సంబంధించిన స్కీమ్స్ అనేది రావడం జరిగిందండి. 2024 సంబంధించి రైతు బీమాకు సంబంధించిన కొత్త రైతులు మనకి మండలంలో 224 మంది కొత్తగా పాస్బుక్స్ రావడం జరిగింది. ఈ విలేజ్ వైజ్గా ఈ కొత్తగా వచ్చిన రైతు సోదరులు వారి యొక్క పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ మరియు వారి యొక్క ఆధార్ కార్డు మరియు వారి ఎవరినైతే నామినీని పెట్టాలనుకున్నారో వారి యొక్క నామినీ ఆధార్ కార్డుని జత చేస్తూ ఒక మనకి రైతు బీమా అప్లికేషన్ ఫామ్ అనేది అందుబాటులో ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ నింపి వారి యొక్క సంతకంతో మనకి సంబంధిత క్లస్టర్ ఏఈఓలకు సమర్పించవలసిందిగా కోరడం జరుగుతుంది. ఈ రైతు బీమా స్కీమ్ అనేది మనకి గత 7 సంవత్సరాలుగా కంటిన్యూ అవుతుంది. ఈ 7 సంవత్సరాల లోపల 2018 నుంచి 2023 వరకు కూడా పాత రైతులు ఎవరైనా పాస్బుక్ కలిగి ఉండి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు ఇంకా ఎవరైనా చేసుకోకపోయినా మనకి ఇప్పుడు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా మనకి ఈ నెల 30వ తారీఖు అనేది రెన్యువల్ చేయడం అంటే ఆల్రెడీ ఎన్రోల్ అయిన వాళ్ళను రెన్యువల్ చేయడానికి అవకాశం ఉందండి. ఈ రెన్యువల్ చేసుకున్న వాళ్ళు చేసుకోవాల్సిన వాళ్ళలో పొరపాటున ఎవరైనా నామినీ కనుక జరిగిపోయినా వారి యొక్క నామినీలో వారి యొక్క పేరు ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకున్నా కూడా ఈ 30వ తారీఖు లోపు కన్సర్న్ ఏఈఓస్కి వారి యొక్క పత్రాలను జత చేసి ఇవ్వవలసిందిగా కోరడం జరుగుతుంది. వైఫ్ అయితే భార్య హస్బెండ్ని, హస్బెండ్ అయితే భర్తని, లేదు అంటే వారి యొక్క రక్త సంబంధికులు కూతురు కానీ కొడుకు కానీ పెట్టుకోవడం వలన మనకి క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది తొందరగా జరుగుతుందండి. రక్త సంబంధికులు మాత్రమే పెట్టుకోవడం వల్లనే మనకి క్లెయిమ్ సెటిల్మెంట్ అంటే మనం ఎన్రోల్ ఇన్ కేసు రైతు చనిపోయినప్పుడు వారి డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయడానికి మనకి వితిన్ వన్ వీక్ లోపు డబ్బులు పడాలి అని అంటే మనకి తొందరగా క్లెయిమ్ సెటిల్ కావాలి అని అంటే రక్త సంబంధికులు అయితేనే బెటర్ ఉంటుందని మా యొక్క సూచన అండి. నెక్స్ట్ రక్త సంబంధికులు కాకుండా ఫ్యామిలీ ఇంటి పేరుతోటి వేరే ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్స్ ఇవన్నీ ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి మీరు నామినీ చూసింగ్ అనేది చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మనకి కట్ ఆఫ్ డేట్ వచ్చేసి కొత్త రైతు సోదరులు చేసుకోవడానికి మనకి 5 ఆగస్ట్ 2024 అనేది కట్ ఆఫ్ డేట్గా ఇవ్వడం జరిగింది. మరియు పాత రైతులు ఎవరైనా వారి పేరును కానీ నామినీని కానీ సరిచేసుకోవడానికి జూలై 30వ తేదీ అనేది చివరి తేదీగా ఇవ్వడం జరిగింది. కాబట్టి వితిన్ the time లోపల మీ మీ క్లస్టర్ లోపల ఉన్న వ్యవసాయ విస్తరణ అధికారులకు ఆ యొక్క దరఖాస్తు ఫారంను అందజేయవలసిందిగా, స్వయంగా రైతే అందజేయవలసిందిగా మనకి ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ మాకు సహకరించవలసిందిగా కోరడం జరుగుతుంది. మరియు రైతు బీమా అనేది చాలా సెన్సిటివ్ ప్రోగ్రామ్ కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు దీన్ని కొంచెం యూటిలైజ్ చేసుకొని కొంచెం ఈ టైం బౌండ్ పీరియడ్ ఉంటుంది కాబట్టి ఎన్రోల్మెంట్ అనేది కొంచెం జాగ్రత్త వహించి మాకు సహకరించగలరని కోరడం జరుగుతుంది.
ప్రభుత్వాలు మారి పాలకులు మారి సంవత్సరాలు గడుస్తున్నా రోడ్డు మరమ్మతులు చేయకపోవడంతో వాహనదారులు, ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కరీంనగర్ పెద్దపల్లి జిల్లా సరిహద్దు గ్రామాలైన తనుగుల గుంపుల గ్రామాల మధ్య ఉన్న ప్రధాన రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. గతంలో ఈ దారి గుండా వందలాది లారీల ద్వారా ఇసుక రవాణా కొనసాగగా పూర్తి స్థాయిలో రోడ్డు గుంతలమయంగా మారింది. నాటి నుండి నేటి వరకు సంబంధిత అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మార్గం గుండా ప్రయాణం చేసే ఆర్టీసీ వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా ద్విచక్ర వాహనదారులు, ఆటో యాజమాన్యులు, ఆర్టీసీ డ్రైవర్లు మాట్లాడుతూ ఈ దారి గుండా రవాణా చేయడం మూలంగా తమ వాహనాలు దెబ్బతింటున్నాయని వాపోయారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతినిత్యం మండలాది మంది ఈ మార్గం గుండా పెద్దపల్లి, గోదావరి కని మంచిర్యాలకు వెళ్తుంటారు. గుంతలుగా మారిన రహదారిలో ప్రయాణం చేస్తూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలుమార్లు ఈ మార్గంలో ప్రమాదాలు జరిగినా అధికారులు నామమాత్రపు పనులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రజలను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క రహదారికి మరమ్మతులు చేసి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. కాగా రెండు జిల్లాల సరిహద్దు ప్రాంతం కావడంతో అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రాంతం గుండానే వెళ్లి విధులు నిర్వహించడం గమనార్హం.
రోడ్లు గుంతలు పడి విపరీతమైన ఇబ్బంది గురవుతున్నాయి. బస్సులకు కట్టలు, మేన్లు ఇవన్నీ ఇరిగిపోవడం వలన బాగా ఇబ్బంది అవుతుంది. అయితే అధికారులకు ఎంత చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు అది. తర్వాత విషయం ఏంటంటే ఈ టైం అంతా వేస్ట్ అవుతుంది. బస్సులు బాగా ప్రాబ్లం అవుతుంది. రోడ్డు కొంచెం ఏదైనా గుంతలన్నా కొంచెం మట్టి పోసన్నా సాఫ్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన. ఇది 2-3 సంవత్సరాల నుంచి సమస్య ఇట్లనే ఉంది. ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు చేయట్లేదు. ఏ అధికారులు చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు. రాజకీయ నాయకులు పట్టించుకుంటలేరు, ఇటు ఎవరు పట్టించుకోవట్లేదు. ఇటు ఆ గ్రామ పంచాయతీ, ఈ గ్రామ పంచాయతీ అన్న చొరవ తీసుకొని దీన్ని తొందరగా చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
దీనివల్ల
బస్సులు బాగా ఇబ్బంది జరుగుతుంది. మెయిన్ కట్టలు ఇరగడం, తర్వాత స్టీరింగ్లు అది స్ట్రక్ కావడం, తర్వాత బ్రేకులు డౌన్ చేయడం, ఇవన్నీ ప్రాబ్లం బాగా అవుతుంది. ఈ సాల్వ్ చేయాలని మా కోరిక.
క్రాస్ రోడ్ వరకు ఉన్న రోడ్డు పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. దీన్ని తక్షణమే ఎవరైనా అధికారులు స్పందించి, ప్రజాప్రతినిధులు స్పందించి బాగు చేయాలని కోరుకుంటున్నాం. 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు దీన్ని చూసే నాదుడు లేడు, చేసే నాదుడు లేడు. దీన్ని తక్షణమే మంచి అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటున్నాం.
గుంపుల గ్రామం నుండి తనుగుల క్రాస్ రోడ్ వరకు ఘోరమైన ఇబ్బందులకు గురవుతున్న జనాలు. ప్రతి వెహికల్ కూడా, ఎలాంటి వెహికల్ కూడా ప్రమాదకరమైన దారి ఉంది. ఇది ఈ దారిని పట్టించుకునే నాదులు అనేటోళ్ళు ఎవరు లేరు. అసలు దీన్ని ఎన్ని రోజుల బట్టి ఎంతమంది పెద్దలకు చెప్పినా కూడా ఎవరు కానీ పట్టించుకుంటలేరు ఈ జనాలు. అసలు జనాలు ఓట్ల కోసం వచ్చిన అడిగినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి స్పందన లేదు. ఎన్నిసార్లు చెప్పినాం, టీవీలకు ఇచ్చినాం, ప్రెస్లకు ఇచ్చినాం, ఎమ్మెల్యేలకు చెప్పినాం, మంత్రులకు చెప్పినాం, అందరికీ చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఓట్ల కోసం అయితే జనం కావాలి కానీ జనం చస్తే మాత్రం ప్రజలను పట్టించుకుంటలేరు ఈ పెద్దలు. ఇది ఆటోల పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది. యాక్సిడెంట్లు అయితే ఇంతకు ముందు నలుగురు చనిపోయారు ఇక్కడ. మొన్న రీసెంట్గా ఒకరు చచ్చిపోయి తలకాయ ఒకరు అడ్డం పడి తలకాయ వలిగింది. రోడ్డు చూడండి ఎట్లున్నదో మీరే. ఆ రోడ్డును పట్టించుకుంటలేరు ఎవరు. దయచేసి ఈ రోడ్డును పట్టించుకోగలరని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
గత 3 రోజులుగా కురిసిన వర్షాల వల్ల విలాసాగర్ తనుకుల గ్రామాల మధ్య నిర్మించిన రైల్వే అండర్ బ్రిడ్జిలో నీరు ప్రవేశించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జమ్మికుంట మండలంలోని విలాసాగర్ తనుగుల గ్రామాల మధ్య రైల్వే అధికారులు ఇటీవల కాలంలో రైల్వే బ్రిడ్జ్ నిర్మాణాన్ని చేపట్టారు. ఈ మార్గం గుండా వందలాది మంది ప్రయాణికులు ప్రతినిత్యం ప్రయాణించేవారు. గత 3 రోజులుగా కురిసిన భారీ వర్షాలతో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద భాగం మొత్తం వరద నీటితో నిండిపోవడంతో వాహనదారులు ఆ మార్గం గుండా వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బ్రిడ్జ్ కింద భాగంలో రహదారిపై నుండి డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా నిర్మించకపోవడంతో వరద నీరు అంతా బ్రిడ్జి కిందనే నిలిచిపోతోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. వీణవంక మండలంలోని పచ్చునూరు, మామిడాలపల్లి గ్రామాల మధ్య నిర్మిస్తున్న కల్వర్టు నిర్మాణ పనులు ఆలస్యం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మామిడాలపల్లి, పచ్చునూరు గ్రామాల మధ్య గత 2 సంవత్సరాల క్రితం కల్వర్టు నిర్మాణ పనులను ప్రారంభించారు. పనులలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహించడం వల్ల పనులు ఆలస్యం కావడంతో ఇటీవల కురిసిన వర్షాల వల్ల కల్వర్టుకు గండిపడుగా జమ్మికుంట నుండి కరీంనగర్కు వచ్చే ఆర్టీసీ బస్సులను ఈ మార్గం గుండా కాకుండా ఉట్నూరుపల్లి మీదుగా వెళ్లవలసిందిగా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ప్రత్యామ్నాయ మార్గాలు లేకపోవడంతో వాహనదారులు చుట్టూ తిరిగి వెళ్లవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల వీణవంక మండలంలోని పలువురు రైతులకు సంబంధించిన వరి పొలాలు పూర్తిగా మునిగిపోయాయి. వీణవంక మండల కేంద్రానికి చెందిన కూచనపల్లి సాంబయ్య పొలం మొత్తం నీటిలో మునిగిపోయిందని, పెట్టిన పెట్టుబడి సైతం రాదని ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని రైతు కోరారు.
సాంబయ్య అనే రైతును. ఈ మాది వీణవంక మండలం బ్రాహ్మణపల్లి శివారులో ఈ వరద నీటికి నాది ఒక 20 గుంట 30 గుంటల పొలం వరద నీటితోని జలమయమైపోతుంది. నాకు ప్రభుత్వం స్పందించి నాకు ఏదైనా నష్టపరిహారం కట్టియాలని కోరుకుంటున్నాను.
గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో వీణవంక మండలంలోని వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో రైతన్నల మోటార్లు నీటిలోనే మునిగిపోయాయి. వర్షాభావ పరిస్థితులు కొద్దిగా తగ్గడంతో నీట మునిగిన మోటార్లను రైతులు బయటకు తీసుకుని వస్తున్నారు. అదేవిధంగా బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన గాజుల రాజు కొమరయ్య పొలంలో గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో నీరు మొత్తం నిండిపోయింది. పొలంలో నీరు ఉండడంతో తను ఆర్థికంగా నష్టపోయారని పేర్కొన్నారు.
4 సంవత్సరాల బట్టి ఇదే మునుగుతుంది. పొలం నాటేసినప్పుడు అలా మునుగుతుంది. మరి కెనాల్ నీళ్ళకి ఎక్కువ అయ్యి వర్షం ఈ 4 రోజులు వర్షం కురుస్తునే దానికి ఈ నాటేసిన పొలం కూడా మునుగుతుంది. అనేక నష్టపోవడం జరుగుతుంది. దయచేసి దీనికి కొంచెం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
వీణవంక మండలంలోని రెడ్డిపల్లి చెరువు గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో మత్తడిపోయడం వల్ల నీరంతా బయటకు ప్రవహిస్తోంది. మత్తడిపోతున్న దృశ్యాలను చూసేందుకు ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చారు. గత 4 రోజులుగా కురిసిన వర్షాలతో చెరువులు, కుంటలు జలమయంగా మారాయి. పలు గ్రామాల్లోని రైతుల పొలాల నీటితో నిండిపోయాయి.
పోయే దారిలో గొల్లపల్లి వద్ద కొక్కరకుంట బ్రిడ్జి 2 సంవత్సరాల నుండి నిర్మాణంలో ఉంది. ఇట్టి నిర్మాణం నత్తనడక నడుస్తుంది. ఇలాంటి ఈ కరిమలపోయే దారిలో ఈ బ్రిడ్జి వేలాదిగా నిత్యం వాహనాలు నడుస్తూ ఉంటాయి. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అటు మామిడలపల్లి రైతులు అటు నుంచి పోయినా చాలా ఇబ్బందిగా పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ఆర్అండ్బి అధికారులు త్వరగా దీన్ని నిర్మాణం చేపట్టాలని కోరుచున్నాం.
గత 3 రోజులుగా కురిసిన భారీ వర్షాలతో ప్రధాన రహదారులన్నీ అస్తవ్యస్తం కావడంతో రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. వీణవంక మండలంలోని మల్లన్నపల్లి, గన్ముక్కుల గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి నీళ్లు వచ్చి బ్రిడ్జిపై రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. నీళ్ల ద్వారా ప్రజలు పొలాల కాడికి వెళ్లడం లేదు, పిల్లలు స్కూల్కి వెళ్లడం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి మాజీ మంత్రి ముద్దసాని దామోదర్ రెడ్డి ఈ బ్రిడ్జిని స్థాపించారు. 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న ఈ బ్రిడ్జిని పట్టించుకోలేరు. ఎన్నిసార్లు చెప్పినా ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా పట్టించుకోవడం లేదు. అధికారులు స్పందించి వెంటనే మరమ్మతులు చేయాలని మల్లన్నపల్లి గన్ముక్కుల రైతులు వేడుకుంటున్నారు.
మల్లన్నపల్లె గ్రామం, ఇటు గనుకుల గ్రామం, ఈ మధ్యలో బ్రిడ్జి అనేది ఈ దామోదర్ రెడ్డి అమయంలో ఈ బ్రిడ్జి అయింది. అప్పటి ఇప్పుడు దాకా దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. అప్పటి ఇప్పుడు దాకా ప్రాబ్లాలు జరుగుతూనే ఉన్నాయి. ఇటునే వాగులు అత్తనే పోతూనే ఉన్నాయి. ఇటు పిల్లలకు స్కూల్కు మడ స్కూల్ పోవాలంటే వాళ్ళు ప్రాబ్లం అవుతుంది. ఇటు మన వ్యవసాయదారులకు కూడా ఇబ్బంది అవుతుంది, కైకిలోళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇటు మళ్ళీ రెడ్డిపల్లి ఉంచాలి, ఏనక ఉంచాలి, బ్రాహ్మణపల్లి ఉంచాలి, మళ్ళీ మల్లనపల్లి రావడం జరుగుతుంది. మళ్ళీ ఇటు ఉంచాలి, మల్లనపల్లి ఉంచాలి, బ్రాహ్మణపల్లి, ఏనంక, రెడ్డిపల్లి, గనుముక్కుల ఇటు రావడం జరుగుతుంది. ఒక 10-12 కిలోమీటర్ లాంగ్ ఉన్నది. దీన్ని పట్టించుకుంటూ ఇంతవరకు కౌశిక్ రెడ్డి గారు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ పోతే ఈ మన ఇది ఈటల రాజేందర్ కూడా ఆయన కూడా 10 ఏళ్ళు పరిపాలన చేసిండు. ఆయన కూడా ఏం గిట్ట సహకరించలేదు. ఇప్పుడు కూడా ఈ ఎమ్మెల్యే గారు కూడా ఏం ఇప్పుడు రావడం లేదు, కనీసం చూడడం లేదు. ఇప్పుడు ఉన్న అధికారులన్నా కొంచెం మమ్మల్ని సహకరించి దీనికి మరమ్మతు చేయాలని మా మల్లనపల్లి గ్రామ తరపున, ఇటు గనుకుల గ్రామ తరపున మేము కోరుతున్నాం.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడంతో రైతులు తిరిగి రుణం పొందేందుకు పెద్ద ఎత్తున బ్యాంకుల వద్ద బారులు తీరారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో తీసుకున్న రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీలో భాగంగా మొదటి విడత 1,00,000 రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ అయిన రైతులు కొత్తగా రుణాలు తీసుకునేందుకు బ్యాంకర్లతో సమావేశం నిర్వహించి రుణమాఫీ ఇవ్వాల్సిందిగా తెలపడంతో రైతులు పెద్ద మొత్తంలో రుణమాఫీ కోసం బ్యాంకుల వద్ద భారీగా బారులు తీరారు. రైతులతో బ్యాంక్ అంతా కూడా సందడిగా మారింది. సరైన ధృవీకరణ పత్రాలు ఉన్న వారికి రుణం ఇవ్వడం జరుగుతుందని బ్యాంక్ అధికారులు తెలిపారు.
ఇప్పుడైతే మీరు ఆ రోజు రాలేదు. నీది కూడా ఒకసారి చెక్ చేసి.
పంట పొలాలలో నారుమడి శుభ్రం చేస్తుండగా అకస్మాత్తుగా కొండ చిలువ కనపడింది. వీణవంక మండలంలోని చెల్లూరి గ్రామంలో గల రఘుపతి రెడ్డి అనే రైతు తన నారుమడి శుభ్రం చేస్తుండగా అకస్మాత్తుగా కొండ చిలువ కనపడంతో భయపడి చుట్టుపక్కల ఉన్న వారిని పిలిచి దానిని బండలతో కొట్టలతో కొట్టి చంపేశారు. విపరీతంగా కురిసిన వర్షాలతో పాములు పొలాలలో తిరుగుతున్నాయని రైతులు పొలాలను శుభ్రం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని పలువురు కోరుతున్నారు.
కార్లల్లో కానీ కానీ తల్లి చిన్న పిల్లలు కనపడుతున్నారు. దయచేసి రైతులు రాత్రి వేళ జాగ్రత్తగా ఉండాలని.
సిలువ అంటూ పిల్లి అంటూ తిరిగి దానికి తల్లి కూడా రాలేదు, ఉండవచ్చు. ఒకవేళ సో మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. రైతులందరూ దీన్ని గమనించుకొని మనం కొద్దిగా రాత్రి పగలు కానీ మనం జాగ్రత్తలు తీసుకోవాలి అని నా విజ్ఞప్తి.
ప్రతి కార్యకర్తకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా కార్యకర్త ఇంటికి వెళ్లి ప్రమాద బీమా చెక్కును అందజేసి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని అబాది జమ్మికుంట వావిలల గ్రామాలలో ప్రమాదవశాత్తు మరణించిన బండి రాజశేఖర్ మరియు కొమ్ము కొమరయ్య కుటుంబాలకు అండగా ఉండి బీఆర్ఎస్ పార్టీ ఉండి 2 లక్షల రూపాయల విలువ గల చెక్కులను వర్షంలో నేరుగా ఇంటికి వెళ్లి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చెక్కును అందజేశారు. ఎల్లప్పుడూ పార్టీ కార్యకర్తల కోసం పనిచేసే ఏకైక పార్టీ బీఆర్ఎస్ అని, కష్టపడే ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తెలిపారు.
వీణవంక మండలంలో పలు గ్రామాలను సందర్శించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రాణం. వీణవంక మండలంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కాను దెబ్బతిన్న రోడ్లను సందర్శించి ఆర్ఎండ్పీ మరియు పంచాయతీరాజ్ అధికారులతో ఫోన్లో మాట్లాడిన హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు వీణవంక మండలం అచ్చంపల్లి డీబీఎం 6వ కాల్వను మరియు కనపర్తి గ్రామ రోడ్డును పరిశీలించి అధికారులతో మాట్లాడి వాటి పరిష్కారానికి ప్రతిపాదన తయారు చేయాలని, అలాగే తాత్కాలిక మరమ్మతులు వెంటనే చేపట్టాలని సంబంధిత కాంట్రాక్టర్కు సూచించడం జరిగింది. వారి వెంట మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎండి సాహెబ్ హుస్సేన్, నాయకులు నల్లకొండలరెడ్డి, మాజీ సర్పంచ్ పార్లపల్లి రమేష్, ఉప సర్పంచ్ నాయకులు పత్తి సమ్మిరెడ్డి, చిన్నాల ఐలయ్య, పర్లపల్లి ప్రసాద్, ఏరెడ్డి శ్రీపాల్ రెడ్డి, కామెడి శ్రీపతి రెడ్డి, మేక వీరయ్య, పూర్ణచంద్ర తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
గుంతల మయంగా మారిన తనుగుల గుంపుల ప్రధాన రహదారి ఇబ్బందుల ప్రయాణికులు. విలాసాగర్ చెక్ డ్యాం నిర్మాణాన్ని మరిచిన ప్రజా ప్రతినిధులు. వర్షాలతో వృధాగా పోతున్న నీరు. ఆషాఢ బోనాల ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రతి కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. పంట పొలాల్లో ప్రత్యక్షమైన కొండచిలువ.
ఈ వార్తలు ఇంతతో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.